నమస్తే, welcome to Pakka local Telangana news. ఇక అప్డేట్స్ చూస్తే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన లక్ష్యంగా Delhi లో ధర్నా చేస్తోంది. జంతర్ మంతర్లో ఈ మహాధర్నా ప్రారంభమైంది. సాయంత్రం ఐదు గంటలకు రాహుల్, ప్రియాంక గాంధీ ఈ ధర్నాలో పాల్గొనున్నారు. అయితే నిరసన కార్యక్రమానికి తెలంగాణ నుంచి వందల సంఖ్యలో కాంగ్రెస్ నేతలు Delhi కి వెళ్లారు. ఈ నేపథ్యంలో ధర్నా ప్రారంభమైన వెంటనే కాంగ్రెస్ ఎమ్మెల్సీ విజయశాంతి కీలక వ్యాఖ్యలు చేశారు. కేంద్రంలోని బీజేపీపై విమర్శలు చేశారు. బీసీ రిజర్వేషన్ల విషయంలో బీజేపీ డబుల్ గేమ్ ఆడుతోందని ఆరోపించారు.
ఉద్యమం అనేక కష్టాలు, నష్టాలు, పోరాటాలు చేశాం. ఫైనల్ గా సోనియా అమ్మ మనకి తెలంగాణ ఇచ్చింది, సాధించుకున్నాం. అదే విధంగా బీసీపీ కూడా ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కూడా డెఫినెట్ గా సాధిస్తాం, వదిలిపెట్టే ప్రసక్తి లేదు. ఇవాళ నిజంగా బీసీ బిడ్డల గురించి చెప్పాలంటే చాలా తక్కువే, ఎంత చెప్పినా తక్కువే. మన భారతదేశం అభివృద్ధి చెందిందంటే దాంట్లో బీసీ బిడ్డల పెద్ద పాత్ర పోషించారు. వాళ్ళ సాక్రిఫైస్, వాళ్ళ శ్రమ, వాళ్ళ కమిట్మెంట్, వాళ్ళ త్యాగాలు ఈ భారతదేశానికి ఇచ్చింది. చేతి వృత్తుల కోసం ఎంతో కష్టపడ్డారు, చేతి వృత్తులు చేసుకుని ఎంతో సంతోషంగా బతికేవారు బీసీ బిడ్డలు. కానీ ఇవాళ కాలం మారింది, యంత్రాంగం కాలం మారింది, మిషన్లు వచ్చేసినాయి, రోబోలు వచ్చేసింది. రోబోలేమో వంటలు చేస్తుంది, ఆపరేషన్ కూడా చేస్తుంది. అలాగే మిషన్లు వచ్చిన బట్టి ఇవాళ చేతి వృత్తులు కనుమరుగైపోతున్నాయి. మరి చేతి వృత్తులు కనుమరుగైపోతే వాళ్ళు ఏ రకంగా బతుకుతారు, ఏ రకంగా ముందుకెళ్తారు, సమాజంలో ఏ రకంగా పైకి వస్తారు? కాబట్టి రాహుల్ గాంధీ గారు జోడో యాత్రలో అనేక రాష్ట్రాల్లో ప్రజల్ని చూశారు, కలిశారు, మాట్లాడారు, వాళ్ళ సమస్యల్ని తెలుసుకున్నారు. ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చారు, కులగణన చెయ్యాలి అనుకున్నారు. తెలంగాణలో ఉన్న మన కాంగ్రెస్ ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి కులగణన చేయండి అన్నారు. అదేవిధంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం సర్వే చేసింది, పద్ధతిగా కులగణన చేసి అపోజిషన్లో ఉన్న అన్ని పార్టీల్ని సలహాలు తీసుకుంది, సూచనలు తీసుకుని ఆమోదం తెలిపింది, అన్ని చేశారు పక్కడబందీగా. ఆ తర్వాత గవర్నర్కి పంపించారు, కేంద్రానికి పంపించారు, ఫైనల్ గా రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాలి, ఆమోద ముద్ర పొందాలి. ఈ రకంగా ఒక ప్రాసెస్. కానీ ఇవాళ బీజేపీ వెనక అడుగు వేస్తుంది, మెలికలు తిప్పుతుంది. నేను బీజేపీని మోడీ గారిని ఒక విషయం అడగదలుచుకున్నాను. మోడీ గారు ఆ మధ్య జమినీ ఎన్నికలు చేద్దామని చెప్పారు. కానీ అపోజిషన్ వాళ్ళు జమినీ ఎన్నికలు చేయకూడదని భారతదేశంలోని అపోజిషన్ లీడర్లు అందరూ పార్టీలు చెప్పాయి. కానీ మోడీ గారు ఏమన్నారంటే, లేదు జమినీ ఎన్నికలు నిర్వహించి తీరుదాం అని మొండు పట్టుబట్టారు. మరి మోడీ గారు జమినీ ఎన్నికలకి మీరు చూపించే శ్రద్ధ కొంచెం మా forty two percent B C reservation మీద కూడా చూపిస్తే బీసీలకి న్యాయం చేసిన వారు అవుతారు కదా అని నేను మోడీ గారిని అడుగుతున్నాను. నేను ఇది కాకుండా మళ్ళీ ఒక మెలిగి పెడుతున్నారు. ఏంటంటే పార్లమెంట్లోకి ఒకవేళ B C bill forty two percent B C bill తీసుకొచ్చి ఆమోదం పొందితే న్యాయపరమైన చిక్కులు వస్తాయని అంటున్నారు. నిజంగా న్యాయపరమైన చిక్కులు ఉంటే మరి ఈ బీసీ రిజర్వేషన్ ఎలా అమలు చేశారు మోడీ గారు నేను అడుగుతున్నా. నేను అది అమలు చేసినప్పుడు forty two percent B C reservation ఎందుకు చేయలేరు అంటే మీకు చిత్తశుద్ధి లేదు, చెయ్యాలని లేదు, మీరు బీసీ చెప్పుకుంటున్నారు. ఇవాళ నడి రోడ్డున మీ హైదరాబాద్ కాదు Delhi లో మా బీసీలకి న్యాయం చేయండి అని గొంతెత్తి అరుస్తుంటే పట్టించుకోరా మోడీ గారు? మీరు ఏం చేయదలుచుకున్నారు? మీరు బీసీలకి న్యాయం చేస్తారా లేదా అని ఇప్పుడు తెలిసిపోద్ది. బీసీలు అయ్యా మోడీ గారు, మీరు ఏదైతే కుర్చీలో కూర్చున్నారో ఆ కుర్చీ తయారు చేసింది బీసీలే, ఆ కుర్చీలో నాయకులు కూర్చోబెట్టింది బీసీలే. కానీ వాళ్ళు బీసీలు అవమానిస్తున్నారు. దేవుడు గుళ్ళో దేవుడు ఉన్నాడే, చెక్కబట్టింది అది ఎవరు చేశారు? మన బీసీలు కాదా? అన్నం పెట్టే బీసీలు అన్నం పెడతారా? ఆలోచించుకోండి మోడీ గారు. కాంగ్రెస్ పార్టీ ముందడుగు వేసింది, రాహుల్ గాంధీ గారు పట్టుబట్టారు బీసీకి న్యాయం చేయాలనేసి. ఆ బీసీ బిల్లు పాస్ అవ్వాల్సిందే. లేకపోతే మోడీ గారు మా బీసీ బిడ్డల దృష్టిలో ఎప్పటికీ మీరు విలన్ గానే ఉండిపోతారు. ఎప్పటికీ మీకు మా బీసీ బిడ్డలు ఓటు వెయ్యరు. కాబట్టి మీరు నిర్ణయం తీసుకుంటారా, బీసీలకు న్యాయం చేస్తారా అని మేము అందరం ఎదురు చూస్తాం. కాబట్టి ప్రజలారా విడిచిపెట్టద్దు ఈ అవకాశాన్ని, మనం సాధిద్దాం. తెలంగాణ సాధించినట్టే B C forty two percent reservation కూడా సాధిద్దామని తెలియజేసుకుంటూ జై కాంగ్రెస్.